Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో గత వీడియోలలో EO Grade-3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా 12వ చాప్టర్ గురించి డిస్కస్ చేస్తూ అందులో భాగంగా ROR act. So ROR act అంటే ఏంటిది? Record of rights act 1971 గురించి డిస్కస్ చేస్తూ అందులో భాగంగా కొన్ని పదాలను మనం గమనించడం జరిగింది. సో ఒకటి వచ్చేసరికి పట్టాదారు పుస్తకం గురించి చదివాము. సో పట్టాదారు పుస్తకం గురించి చదివాము. అదే విధముగా మ్యుటేషన్ గురించి చదివాము. సో మ్యుటేషన్ అంటే ఏంటిది? మనకు పేరు బదలాయింపు. సో మ్యుటేషన్ గురించి చదివాము. అదేవిధంగా అడంగల్. సో అడంగల్ గురించి కూడా చదివాం, అడంగల్. సో ఈ అడంగల్ని మనము తెలంగాణలో ఏమని పిలుస్తాము అంటే పహాని అంటాం, పహాని. సో తెలంగాణలో అడంగల్ గురించి, తెలంగాణలో అడంగల్ని ఏమంటారు అంటే పహాని అంటారని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ అడంగల్లో మనకేముంటుంది? అడంగల్లో సాగు భూముల వివరాలు ఉంటాయి. సో సాగు భూముల యొక్క వివరాలు ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భూమికి సంబంధించి చరిత్ర మొత్తం ఉంటుంది, చరిత్ర మొత్తం ఉంటుంది భూమికి సంబంధించినటువంటి. సో భూమికి చెందినటువంటి చరిత్ర మొత్తం ఉంటుందిగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏమేంటివి అవి? సో భూమిని ఎవరు కొనుగోలు చేశారు, అదేవిధంగా ఎవరు అమ్మకాలు చేశారు, దీంతో పాటు సాగు చేస్తున్నటువంటి పంట వివరాలు, సాగు చేస్తున్న పంట వివరములు. సో వివరములు ఎప్పటికప్పుడు నమోదు చేస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనం చూద్దాం. సో నెక్స్ట్ దేని గురించి మనం చదువుదామంటే 1B register అంటాం. సో ఏంటంటే, సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు 1B register గురించి చదువుదాం. 1B register. So 1B register అంటారు. సో భూ యజమానుల రిజిస్టర్. 1B register ఏంటిది? భూమి యజమానుల రిజిస్టర్. సో భూమి యజమానుల రిజిస్టర్ అంటారు. అంటే వ్యవసాయ భూమి కలిగి ఉన్న ప్రతి వ్యక్తి పేరు, వ్యవసాయ భూమిని ఎవరైతే కలిగి ఉంటారో ఆ వ్యక్తి యొక్క పేరు కూడా, ఎక్కడ ఉంటుంది? 1Bలో రిజిస్టర్లో, 1B రిజిస్టర్లో ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసరికి ఎక్కడ ఉంటుంది? మండలాల కేంద్రంలో ఉంటుంది. మండలాల కేంద్రంలో ఉంటుంది. అంటే ఒక వ్యక్తికి సంబంధించినటువంటి, ఒక వ్యక్తికి సంబంధించిన భూమి తాలూకా వివరాలు దీంట్లో ఉంటాయి. భూమి తాలూకా వివరాలు, సో వివరాలు ఇందులో ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే 1B register ఏంటంటే సో ఇది భూ యజమానుల రిజిస్టర్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సో ఇక్కడ ఒక వ్యక్తికి సంబంధించినటువంటి భూమి తాలూకాలు ఎక్కడ ఉంటాయి? ఈ 1B రిజిస్టర్లో ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి EC. So EC అంటే మనకు so encumbrance certificate, encumbrance certificate. So దీని గురించి మనం చదువుతాం. దీని గురించి ఈసీ అంటే ఏంటంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఏం చేస్తుందంటే భూమి యొక్క స్వరూపాన్ని తెలియజేస్తుంది. భూమి యొక్క స్వరూపాన్ని తెలియజేసే ధృవీకరణ పత్రం, ధృవీకరణ పత్రమే ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్గా గుర్తుపెట్టుకోవాలి. అంటే 32 ఏళ్ల లోపు, సో 32 ఏళ్ల లోపు ఒక సర్వే నెంబరు, 32,000 లోపు ఒక సర్వే నెంబరు భూమికి, ఒక సర్వే నెంబరు భూమికి జరిగిన లావాదేవీలను జరిగిన లావాదేవీలను తెలియజేసే దాన్ని మనం ఏమంటామంటే ఈసీ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో భూమి యొక్క స్వరూపాన్ని తెలియజేసే ధృవీకరణ పత్రాన్ని మనం ఏమంటామంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటాం. అంటే దాదాపుగా 32 ఏళ్లపు ఆ సర్వే నెంబర్కు సంబంధించినటువంటి లావాదేవీల గురించి తెలియజేసేదే ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే అమ్మిన వారెవరు, కొన్నవారెవరు అని తెలియజేసే సర్టిఫికేటే ఈ ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే ROR చట్టం, ROR చట్టంలోనే సెక్షన్ 10 గురించి మనం చదవాలి. ROR చట్టంలోనే సెక్షన్ 10 గురించి చెప్తుంది. ఈ సెక్షన్ కింద దరఖాస్తు పెట్టుకున్న, సాదా దస్తావేజుదారులందరికీ, సో ఈ సెక్షన్ కింద దరఖాస్తు పెట్టుకున్న సాదా దస్తావేజుదారులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని, అందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అంటే సో ఇక్కడ సో రికార్డ్స్ ఆఫ్ రైట్ చట్టంలోనే 10వ సెక్షన్ ప్రకారము దరఖాస్తు పెట్టుకున్నటువంటి సాదా దస్తావేజులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అయితే ఇక్కడ ఫామ్ 10 కింద దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. దేని కింద దరఖాస్తు తీసుకోవడం జరుగుతుందంటే ఫామ్ 10 కింద దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ఓకే, 13B, so 13B సర్టిఫికేట్లు ఇవ్వడం ద్వారా పట్టా అమలు చేయడం జరుగుతుంది. సో 13B సర్టిఫికేట్లు ఇవ్వడం ద్వారా సర్టిఫికేట్లు ఇవ్వడం ద్వారా సో పట్టా అమలు అవ్వడం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. అంటే ROR చట్టం 1971లోని సెక్షన్ 10 ఏం చెప్తుందంటే ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నటువంటి సాదా దస్తావేజులందరికీ కూడా ఆ పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. సో దీన్ని దేని కింద ఫామ్ 10 కింద అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో 13B సర్టిఫికేట్ల ద్వారా పట్టా అమలు చేయడం జరుగుతుంది. అసలు ఏంటి ఈ 13B certificate ఏందో మనం చూద్దాం. ఇప్పుడు మనం ఏం చూద్దాం? సో 13B certificate అంటే ఏంటో చూడాలి. 13B certificate గురించి మనం చూద్దాం. 13B certificate అనేది ROR చట్టంలో చాలా ప్రధానమైనదిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా ప్రధానమైనదిగా గుర్తుపెట్టుకోవాలి. అంటే 13B certificate వచ్చిందంటే, ఒకవేళ ఈ 13B certificate వచ్చిందంటే నిజంగా భూమి భూమి ఎవరి పేరు మీద ఉంటుందో, ఎవరి పేరు మీద అయితే ఉంటుందో, భూమి ఎవరి పేరు మీద ఉంటుందో, ఎవరి పేరు మీద ఉంటుందో అది కొనుగోలు చేసిన వ్యక్తి పేరు, అది కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మీదకు, మారడంలో కీలక పాత్ర వహిస్తుంది. అంటే ఇక్కడ ROR చట్టంలోనే ఇది చాలా ప్రధానమైనది ఏంటిది? 13B certificate. అంటే ఈ 13B certificate ద్వారా టైటిల్ ట్రాన్స్ఫర్ చేయడానికి చాలా ఉపయోగపడుతుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ ఈ 13B certificate అమ్మిన వ్యక్తి కొనుగోలు చేసిన వ్యక్తికి భూమి బదిలీ చేసే ప్రక్రియలో ROR చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఈ 13B certificate అంటే, ఈ 13B certificate ఏమవుతుంది? అమ్మిన వ్యక్తికి అదే విధముగా అమ్మిన వ్యక్తికి అదేవిధంగా కొన్న వ్యక్తికి భూమిని బదిలీ చేసే ప్రక్రియలో ROR చేయడానికి ఉపయోగపడుతుంది. ROR చేయడానికి ఉపయోగపడుతుందిగా మనము గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ 13B certificate ఏంటంటే, సో అమ్మిన వ్యక్తి నుంచి కొన్న వ్యక్తికి భూమి బదిలీ చేసే సందర్భంలో ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి రిజిస్ట్రేషన్ దస్తావేజు. నెక్స్ట్ దేని గురించి మనం చదువుతామంటే రిజిస్ట్రేషన్. సో రిజిస్ట్రేషన్ దస్తావేజు. సో ఇప్పుడు మనము రిజిస్ట్రేషన్ దస్తావేజు గురించి జరుగుతాం. డైరెక్ట్గా ప్రభుత్వంతో సంబంధం లేకుండా, డైరెక్ట్గా ప్రభుత్వంతో కానీ, సో డైరెక్ట్గా ప్రభుత్వంతో కానీ లేక తహసీల్దార్తో సంబంధం లేకుండా, అంటే డైరెక్ట్గా ప్రభుత్వం కానీ తహసీల్దార్తో కానీ సంబంధం లేకుండా చేసేదాన్ని, సో చేసేదాన్ని ఏమంటాం మనము? రిజిస్ట్రేషన్ డీడ్ అంటాం.
రిజిస్ట్రేషన్ డీడ్ అంటాము. రిజిస్ట్రేషన్ డీడ్ అంటే ఏంటంటే డైరెక్ట్గా ప్రభుత్వంతో కానీ అదేవిధంగా తహసీల్దార్తో సంబంధం లేకుండా చేసే దాన్ని ఏమంటాం మనము? రిజిస్ట్రేషన్ డీడ్ అంటాము. రిజిస్ట్రేషన్ డీడ్ అంటాం. అంటే అమ్మిన వ్యక్తి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి సబ్ రిజిస్టర్ ఆఫీసుకు వెళ్ళి ఫలానా వ్యక్తికి అమ్మడం జరిగిందని, ఫలానా వ్యక్తికి అమ్మడం జరిగిందని రిజిస్ట్రేషన్ డీడ్ మీద, రిజిస్ట్రేషన్ సో డీడ్ మీద, రిజిస్ట్రేషన్ డీడ్ మీద సంతకం చేయడం జరుగుతుంది. సంతకం చేయడం జరుగుతుంది. సంతకం చేయడం జరుగుతుంది. దీంతో కొనుగోలు చేసిన వ్యక్తి పేరుపై రిజిస్ట్రేషన్ బదలాయింపు జరుగుతుంది. సో ఎవరైతే కొంటారో కొన్నవారినికి రిజిస్ట్రేషన్ ఏమవుతుంది? రిజిస్ట్రేషన్ ఏమవుతుంది? బదలాయింపు జరుగుతుంది. బదలాయింపు జరుగుతుంది. ఇలా రిజిస్ట్రేషన్ చేయడాన్ని మనం ఏమంటామంటే సేల్ డీడ్ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్, సేల్ డీడ్. లేదా దీన్నే మనం ఏమంటామంటే రిజిస్ట్రేషన్ డీడ్ అంటాం. రిజిస్ట్రేషన్ డీడ్ అంటారుగా గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు రిజిస్ట్రేషన్ దస్తావేజు అంటే సో ప్రభుత్వంతో కానీ తహసీల్దార్తో కానీ సంబంధం లేకుండా సో డైరెక్ట్గా మ్యూటేషన్ చేయడాన్ని మనం ఏమంటామంటే రిజిస్ట్రేషన్ డీడ్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. అంటే అమ్మిన వ్యక్తి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఫలానా వ్యక్తికి నేను అమ్మాను అని చెప్పి రిజిస్ట్రేషన్ డీడ్ మీద సంతకం చేయడం జరుగుతుంది. సో ఇలా చేసిన తర్వాత కొన్న వారిపై ఆ రిజిస్ట్రేషన్ అనేది బదలాయింపు జరుగుతుంది. దీన్నే మనం ఏమంటామంటే సేల్ డీడ్ లేదా రిజిస్ట్రేషన్ డీడ్గా చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము నెక్స్ట్ గాని గమనించినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అసలు రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వాలని ప్రభుత్వం రైతులకు పట్టాదారు పాసుబుక్కులు ఇవ్వాలనే ఉద్దేశంతో సాదా దస్తావేజులను దస్తావేజులను 1984లో చాలా చాలా ఇంపార్టెంట్. అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు సో ROR act ద్వారా తక్కువ ఖర్చుతో పట్టాదార్ పాసుబుక్కు ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇచ్చే పద్ధతిని సో ప్రవేశపెట్టడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తే ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే సో 1984లో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ROR చట్టం ద్వారా తక్కువ ఖర్చుతో పట్టాదారు పాసు బుక్కులను ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగిందిగా మనము గుర్తుపెట్టుకోవాలి. ఏ సంవత్సరంలో అండి? 1984 అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ గాని మనం గమనించినట్లయితే నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి మనము సో వివిధ భూముల రకాలను గురించి తెలియజేసుకున్నాం. అంటే వివిధ భూముల రకాల గురించి తెలుసుకుందాం.